సంక్రాంతి పండుగ దేశంలోనే అత్యంత ఘనంగా నిర్వహించుకునేది గోదావరి జిల్లాల్లోనే అని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ అన్నారు. atrayapuram utsavam సంక్రాంతి సంబరాలు కోనసీమ చరిత్రలో నిలిచిపోతాయన్నారు. డ్రాగన్ పడవల పోటీల్లో విజేతలకు బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమంలో mp harish madhur, MLA Bandaru సత్యానందరావుతో కలిసి ఆయన పాల్గొని విజేతలకు బహుమతులు అందజేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెద్ద ఎత్తున ఖేల్ ఇండియా, ఫిట్ ఇండియా పేరుతో క్రీడలకు ప్రోత్సాహం అందిస్తున్నాయని కేంద్ర మంత్రి తెలిపారు.
ఆంధ్రప్రదేశ్లోనే కాదు, దేశంలోనే అత్యంత ఘనంగా నిర్వహించుకునేటువంటి పండుగ మన గోదావరి జిల్లా. ఏదైతే ఈ సంక్రాంతి సందర్భంగా దేశ విదేశాల్లో సైతం నివసించేటువంటి మన బంధువులు, మిత్రులు, కుటుంబ సభ్యులు అందరూ కూడా మన మన ప్రాంతానికి రావడం, 3 రోజుల పాటు మనందరితో కలిసి ఉండడం, ఇళ్లలోనే కాకుండా ఒక గ్రామ ఉత్సవాలుగా అందరూ కూడా సమావేశం అయ్యి వేడుకలు నిర్వహించుకోవడం, ఈ సందర్భంగా గ్రామంలో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాల గురించి చర్చించి అభివృద్ధికి కూడా పునాదులు వేయడం అనేది మన ప్రాంతంలో పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. ఆ గ్రామంలో ఉన్నటువంటి బడి కానీ గుడి కానీ ఏదైనా అభివృద్ధి చేయ కానివ్వండి. అయితే సంక్రాంతి గ్రామీణ పండుగ, ఒక సాంప్రదాయబద్ధమైనటువంటి పండుగ. ఏదైతే ట్రెడిషన్ ని నిలబెట్టేందుకు మనంతా కూడా పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తున్నటువంటి పండుగ. ఏదైతే దేశ సంస్కృతి సాంప్రదాయాలు ఉన్నాయో వాటిని భవిష్యత్తు తరాలకి, మన పిల్లలకి, మనవలకి అందరికీ కూడా తెలియజెప్పే విధంగా ఈ పండుగను మనమంతా కూడా నిర్వహిస్తూ ఉంటాం. సంవత్సరం పొడుగునా ఒత్తిడిలో ఉండేటువంటి మనందరికీ కూడా ఈ సంక్రాంతి ఎప్పుడు వస్తుందా అనేటువంటి విధంగా మనం అందరూ కూడా ఎదురు చూస్తూ గడుపుతూ ఉంటాం. పెద్ద ఎత్తున గ్రామాల్లో క్రీడా పోటీలు నిర్వహించడం మనంతా కూడా వింటూ ఉంటాం. అది వాలీబాల్ కానివ్వండి, కబడ్డీ కానివ్వండి, లేకపోతే క్రికెట్ కానివ్వండి. ఏదైతే ప్రాచీన కళలు ఉన్నాయో ఒక తోలు బొమ్మలాట కానివ్వండి, లేకపోతే ఒక బొమ్మల కొలువు కానివ్వండి, ఈ విధంగా. అయితే ఈ విధంగా రాష్ట్రంలో ఎక్కడైనా పడవల పోటీలు నిర్వహిస్తున్నారు అంటే అది కేవలం
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.